నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా ఈ రోజైతే జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేదంటే వైఎస్ఆర్సీపీ నేతలపై అధికారంలో ఉన్న కొంతమంది ఆ దౌర్జన్యాలు చేస్తున్నారు, లేదంటే దాడులు చేస్తున్నారు, హత్యలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్లో గాడి తప్పింది. అలాగే చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా కానీ వైఎస్ఆర్సీపీ కీలక నేతలైనా కానీ ఈ దాడుల వల్ల సఫర్ అవుతున్నారని చెప్పి వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వద్ద ఈ ధర్నా చేపట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో జగన్ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా ఈ ధర్నాకు ఆహ్వానించి తమకు మద్దతు తెలపవలసిందిగా కోరడం జరిగింది. అయితే చాలా మంది నిజానికి మద్దతుకు ఎవరు వచ్చే అవకాశం లేదు అనుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఎన్డీఏతో జగన్కి అయితే ఎటువంటి వ్యతిరేకం లేదు. అయితే ఎన్డీఏ నుంచి ఎవరు రావడానికి అంత అవకాశం లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీలు అధికారంలో ఏవైతే ఉన్నాయో పార్టీలు, బీజేపీ, ఇవి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏకి సంబంధించి ఏ ఒక్కరు కూడా జగన్కి సపోర్ట్ చేసే అవకాశం లేదు అనేది ముందుగానే తేటతెల్లమైపోయింది. అయితే ఇండియా కూటమి నుంచి ఎవరైనా వచ్చే అవకాశం ఉందా అంటే అప్పుడు కూడా చాలా మంది ఏమనుకున్నారంటే ఇండియా కూటమి నుంచి రావడానికి అవకాశం లేదు అనుకున్నారు. ఎందుకంటే జగన్ సోదరి అయినటువంటి షర్మిల కాంగ్రెస్ లో కీలక నేతగా ఉన్నారు, ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. జగన్ కి వ్యతిరేకంగా ఆమె చాలా సార్లు మాట్లాడడం, జగన్ ఓటమిలో కూడా ఆమె కీలక పాత్ర పోషించడం మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి నుంచి కూడా జగన్ కి వ్యతిరేకతే ఎదురవుతుందని అనుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరి అంచనాలను తారుమారు చేస్తూ ఇండియా కూటమి నుంచి అనేక పార్టీలకు సంబంధించిన నేతలు జగన్ కు మద్దతు తెలపడం జరిగింది. ఇందులో ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ అధినేత అయినటువంటి అఖిలేష్ యాదవ్, అలాగే సమాజ్వాదీ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్, శివసేన ఎంపీలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, అలాగే తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ నదీముల్ హక్, ఐయుఎంఎల్ ప్రతినిధులు అబ్దుల్ వాహబ్, హారిష్, ఏఐఏడిఎంకే రాజ్యసభ ఎంపీ చంద్రశేఖర్ వైసీపీకి మద్దతు తెలుపుతూ ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా జరుగుతున్న ధర్నాలో అయితే పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు తెలుసు, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా దాడులు చేసుకోవడం సబబు కాదని, ఎందుకంటే ఈ 5 ఏళ్లు కూటమి గవర్నమెంట్ పాలించవచ్చు, కానీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఒకవేళ గవర్నమెంట్ మారితే పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇలాంటి బుల్డోజర్ వ్యవస్థను ఎంకరేజ్ చేయకూడదు. ఒక ముఖ్యమంత్రిని చూసి ప్రజలు భయపడే పరిస్థితి ఉండకూడదు. ఒకవేళ అలా ప్రజలు ఒక ముఖ్యమంత్రిని చూసి భయపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రి సరైన ముఖ్యమంత్రి కాదు అనేది సుస్పష్టం అన్నట్టు మనకి సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ తెలియజేస్తూ ఆయన తన మద్దతునైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే తెలపడం జరిగింది. సో ఇంతమంది ఇండియా కూటమి నుంచి తమకి మద్దతు తెలపడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలైతే కానీ జగన్మోహన్ రెడ్డి అయితే కానీ ఎంతో సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ ధర్నాలో జరిగిన ఈ పరిణామాల నేపథ్యంలో రెండు సంకేతాలు ఇస్తున్నట్లయితే అనిపించింది. ఎందుకంటే మనకు తెలుసు, గతంలో లోక్సభ స్పీకర్గా ఎవరిని పెట్టాలి అన్న ఒక అయోమయ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఏం చెప్పారంటే, విపక్షాల నుంచి లోక్సభ స్పీకర్గా పెట్టాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అంటే విపక్షాలు అంటే మనకు తెలుసు, ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళే విపక్షాలుగా వస్తారు కాబట్టి ఖచ్చితంగా వారి నుంచి లోక్సభ స్పీకర్గా పెట్టాలి అని అది చెప్పడంతో ఎంతో కొంత అంటే వైఎస్ఆర్సీపీ ఇండియా కూటమికి ఇండైరెక్ట్గా ఆయన సపోర్ట్ చేసినట్లయింది. కాబట్టి ఈ రోజు ఇండియా కూటమి వైఎస్ఆర్సీపీ ఢిల్లీ వేదికగా చేస్తున్న ధర్నాకి మద్దతు తెలిపింది అనేది కొంత క్లియర్ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇంకా అట్ the same time చాలా మందికి జగన్కి బీజేపీకి ఒక సన్నిహిత సంబంధం అయితే ఉంది. అంటే బయటికి బాహాటంగా మద్దతు అయితే లేదు కానీ, లేదంటే కూటమిలో భాగంగా అయితే లేరు కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక సన్నిహిత సంబంధం అయితే ఉంది అనేది అనేక వార్తలు మనం వింటూ ఉన్నాం గత 5 ఏళ్లుగా. అయితే అలాంటిది ఏమీ లేదు. ఎన్డీఏ కూటమికి కానీ లేదంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కానీ అలాంటి సామరస్య వాతావరణం అయితే లేదు అని చెప్పి ఇంకొక విషయం కూడా స్పష్టమైనట్లు మనకి క్లియర్గా కనిపిస్తోంది. అయితే ఈ ధర్నాకు ఎన్డీఏ వ్యతిరేకమని కూడా మనకు అర్థమైపోయింది. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సంబంధించి ఏ ఒక్కరూ కూడా జగన్కి మద్దతు తెలపలేదు కాబట్టి ధర్నాకైతే ఎన్డీఏ వ్యతిరేకం అనేది అయితే మనకి క్లియర్గా తెలిసింది. అయితే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇండియా కూటమిలో ఉన్న పార్టీలకు సంబంధించి చాలా మంది నేతలు వచ్చినప్పటికీ కీలక పార్టీ అయినటువంటి కాంగ్రెస్ నుంచి ఎవరు అయితే జగన్కి మద్దతు తెలిపినట్లు మనకు కనిపించలేదు ఇప్పటి వరకు. దీనికి కారణం లేకపోలేదు, జగన్ సోదరి షర్మిల కాంగ్రెస్ లో కీలక నేతగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ నుంచి ఎవరు వచ్చే అవకాశం ఉండదు. సో కీలక ఇండియా కూటమిలో కీలక పార్టీ అయిన కాంగ్రెస్ నుంచి ఎవరు జగన్ కి మద్దతు ఇవ్వలేదు కాబట్టి ఎన్డీఏ కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఏర్పడింది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే ఈ అంశంపై జగన్ గవర్నర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే కేంద్రంలో పెద్దలైనటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రికి, అలాగే కొంతమంది కేంద్ర మంత్రులకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా జగన్ తీసుకున్నారు. మొదట ద్రౌపది ముర్ముతో మాట్లాడి తర్వాత ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులందరితో కూడా జగన్ సమావేశం అయ్యే దిశగా అపాయింట్మెంట్ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ వారి అపాయింట్మెంట్ కనుక దొరికితే ఖచ్చితంగా ఈ సమస్యపై కేంద్ర పెద్దలకు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా దీనిపై ఫిర్యాదు చేసి వెంటనే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన తీసుకురావాలి అన్న దిశగా అయితే వైసీపీ అడుగులు వేస్తుంది. అయితే అది ఎంతవరకు సాధ్యపడుతుందో అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇంత స్మాల్ పీరియడ్లో రాష్ట్రపతి పాలనను తీసుకువచ్చేంత పెద్ద ఇష్యూ అయితే ఇది కాదు అని చెప్పడానికి జరుగుతోంది చాలా మంది. సో రాష్ట్రపతి పాలన వచ్చినప్పటికీ లేనప్పటికీ కూడా కేంద్ర పెద్దలకైతే ఖచ్చితంగా జగన్ ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. రాష్ట్రపతి పాలన అయితే వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తోంది. అయితే దీనిపై కేంద్ర పెద్దలు ఏ విధంగా స్పందిస్తారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏ విధంగా స్పందిస్తారో మనకు తెలియాలంటే వేచి చూడాల్సిందే. Keep watching Volga News.